ప్రభునందు మాకు అత్యంత ప్రియులైన దేవుని ప్రజలందరికీ ఈ ఉదయకాల శుభములు తెలియజేయుచున్నాను. అందరు బాగున్నారా? మీరందరూ బాగుండాలని, మీరందరూ ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలని, ప్రభునందు దేవుని అందు ఆనందించే వారిగా ఉండాలని నా హృదయపూర్వకంగా మనస్పూర్వకంగా కోరుకుంటున్నాను. జ్యోతిర్మయుడగు దేవుని సంగమా, దేవుని సమాజమా, దేవుని పిల్లలారా, క్రీస్తు స్వరక్తమిచ్చి సంపాదించిన సంగమా, ఈరోజు దేవుని యొక్క దివ్యవాక్యమైన బైబిల్ గ్రంథంలో నుండి నెహెమ్యా 12వ అధ్యాయము 43వ వచనంలోని సారాంశాన్ని మనం నేర్చుకుందాం. ఈ యొక్క కార్యక్రమం వింటున్న ప్రేక్షక మహాశయులందరికీ తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగునుగాక. ఈ యొక్క కార్యక్రమము యూట్యూబ్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా, ఇన్స్టాగ్రామ్ ద్వారా, వాట్సాప్ ద్వారా వింటున్న ప్రేక్షక మహాశయులందరూ కూడా నాతో పాటు మీరు ప్రార్థనలు ఏకీభవించాల్సిందిగా ప్రభు పేరిట మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. మహాపరిశుద్ధుడైన మా ప్రియా పరలోకపు తండ్రి, నీ నామమునకు ఎనలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుచున్నాం. తండ్రి, నా యొక్క హృదయంలో పెట్టిన ఆ యొక్క కోరిక, ఆలోచన నీ బిడ్డలకు తెలియజేయాలనే ఒక ఆకాంక్ష నా హృదయంలో ఉంచినారు నాయన. నీ కుమారుడైన క్రీస్తు యొక్క శిలువ చాటును మరుగుపరిచి చెప్పాలనుకున్న ప్రతి ఒక్క మాట నీ బిడ్డలకు నేర్పించడానికి నా జ్ఞానాన్ని దయచేయడమే కాకుండా నీ పిల్లలకు వినగలిగే చెవులను, గ్రహించే హృదయాన్ని దయచేయమని మా ప్రభును మీ ప్రియకుమారుడగు నజరేయుడగు యేసుక్రీస్తు దివ్యనామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం మా ప్రియా పరలోకపు తండ్రి, ఆమేన్. అందరికీ షలోం, అందరికీ వందనాలు. ఈ ఉదయకాలం మందు వింటున్న ప్రేక్షకులందరూ కూడా హృదయము ఖాళీ చేసుకొని హృదయంలో ఈ యొక్క మాటలన్నీ నింపుకోవాల్సిందిగా ప్రభు పేరిట మీకు తెలియజేస్తున్నాను. నెహెమ్యా గ్రంథము 12వ అధ్యాయము 43వ వచనంలోని మాటను మనము చదువుకుందాం. బైబిల్ ఉన్నవారు తెలవలసిందిగా కోరుతున్నాను. మల్కియా, ఏలాము, ఎజేరు అను గాయకులు, మయషేయ, ఎలియాజరు, ఉజ్జీ, యోహానాను అనేవారు గాయకులు. ప్రియ దేవుని పిల్లలారా, వీరు యూదా జనాంగములో గాయకులు. చాలా మంచిగా వినసొంపుగా మంచి పాటలు పాడే వ్యక్తి.
చాలా బిగ్గరగా కూడా పాటలు పాడి ప్రజలను సంతోషభరితులుగా చేస్తారు వీరు. సొలొమోను కట్టించిన దేవాలయము పడగొట్టబడింది. యూదులు చెరకెళ్ళిపోయారు. తిరిగి మళ్ళీ జెరుబ్బాబెలు నాయకత్వంలో యెరూషలేము ప్రాంతానికి తీసుకురాబడ్డారు. తిరుగు ప్రయాణం దేవుని యొక్క చిత్త ప్రకారంగానే వారిని చెరకు తీసుకుని వెళ్ళడం, దేవుని యొక్క చిత్త ప్రకారంగానే మళ్ళీ తిరిగి యెరూషలేములో నాటబడడం జరుగుతూ ఉన్నది. ప్రియ దేవుని పిల్లలారా, ఇజ్రాయేలీలు దేవునికి అవిధేయులుగా నడవడం ద్వారా వారిని 722వ సంవత్సరంలో అష్షూరు రాజుకు బానిసలుగా చెరకు తీసుకుని వెళ్ళేటట్టుగా దేవుడు ఆజ్ఞ ఇచ్చాడు. ఇజ్రాయేలీలను అష్షూరు సామ్రాజ్యానికి అప్పచెప్పాడు. అదేవిధంగా 586వ సంవత్సరంలో క్రీస్తు పూర్వము యూదులను కూడా బాబులోనియా సామ్రాజ్యము ఏదైతే ఉందో నెబుకద్నెజరు చక్రవర్తికి బానిసలుగా పంపించాడు దేవుడు. దేవుణ్ణి కాదని విగ్రహారాధన చేసి దేవునికి బలులు అర్పించకుండా, దేవుని స్తుతించకుండా, దేవుని ఘనపరచకుండా, దేవుని మహిమపరచకుండా లోకానుసారమైన జీవితం జీవించి దేవుణ్ణి పట్టించుకోకుండా ఇహలోక మాలిన్యాన్ని అంటించుకొని పాపభరితులుగా ఉండడం ద్వారా దేవునికి కోపం వచ్చి వారిని ఆ యొక్క నెబుకద్నెజరు అనే యొక్క చక్రవర్తికి బాబులోనియా సామ్రాజ్యానికి అప్పగించాడు దేవుడు. తన పిల్లలు తన మాట వినకుంటే దేవుడు అదే విధంగా చేస్తాడు. ప్రియ దేవుని పిల్లలారా, దేవుని యొక్క శాపం వచ్చుద్ది దేవుని యొక్క మాట వినకుంటే. దేవుని యొక్క అడుగు జాడల్లో నడవాలి. ఆయన సృష్టికర్త, మనం పిల్లలము. సృష్టికర్త దేవుని యొక్క తండ్రి యొక్క మాటలు మనం వింటే మనం ఈ ఇహలోకంలో మనము సంతోషంగా ఉంటాం. ఈ యొక్క శరీరాన్ని, దేహాన్ని వదిలిపెట్టిన తర్వాత కూడా దేవునితోని సంతోషంగా ఉంటాం. ప్రియ దేవుని పిల్లలారా, ఈ విషయాలని కూడా మీరు గమనించవలసిందిగా కోరుతున్నాను. మనకు బుద్ధి కలగడానికై ఈ యొక్క మాటలన్నీ కూడా బైబిల్ గ్రంథంలో రాయబడ్డాయి. ప్రియ దేవుని పిల్లలారా, ఇజ్రాయేలులు చేసిన పాపము వారికే నాశనాన్ని కొని తెచ్చింది. సొలొమోను గారు ఇజ్రాయేల్ ఆ యొక్క యూదయ ప్రాంతంలో ఆయన ఆలయాన్ని కట్టాడు. దాదాపుగా 7 సంవత్సరాలు ఆలయాన్ని కట్టాడు. నగరి కూడా మొత్తం కలిసి 20 సంవత్సరాలు ఆ యొక్క ప్రాకారాలు, ఆ యొక్క సొలొమోను బంగారు దేవాలయాన్ని కట్టాడు. ఆ ఆలయాన్ని 586వ సంవత్సరంలో నెబుకద్నెజరు యూదా ప్రాంతంపై దండెత్తి యూదా ప్రజలందరినీ కూడా 3 సార్లు దండయాత్ర చేసి వాళ్ళందరినీ కూడా ఆ యొక్క బాబులోను సామ్రాజ్యానికి తీసుకొని వెళ్ళి అనేకమైన దేశాలకు బానిసలుగా అమ్మివేశాడు. కొంతమంది మాత్రం బాబులోనియా దేశంలో ఇరాక్ అనే ఒక బాగ్దాద్ అనే ఒక పట్టణంలో ఉన్నారు. ప్రియ దేవుని పిల్లలారా, వారందరూ కూడా బానిసలుగా వెళ్ళిపోయారు. దేవుని పిల్లలైన ఇజ్రాయేలీలు దేవుని యొక్క మాట వినకుంటే దేవుడు ఆ విధంగానే చేస్తాడు, శత్రువులకు అప్పగిస్తాడు. ప్రియ దేవుని పిల్లలారా, ఆ విధంగా వెళ్ళిపోయిన ఇజ్రాయేలీలు 586లో వెళ్ళిపోయిన ఇజ్రాయేలీలు 3 దఫాలుగా వెళ్ళిపోయారు. వారు మళ్ళీ తిరిగి 3 దఫాలుగా యెరూషలేము ప్రాంతానికి వచ్చారు. దేవుని యొక్క ఆజ్ఞ ప్రకారంగానే జరుగుతూ ఉన్నది. ప్రియ దేవుని పిల్లారా, ఇవన్నీ విషయాలు కూడా ఒకానొక సమయంలో కీర్తనాకారుడు రాశాడు. 5వ అధ్యాయం 11వ వచనంలో, నిన్ను ఆశ్రయించి వారందరూ సంతోషించుదురు, నీవే వారిని కాపాడుదువు గనుక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు. కీర్తనకారుడు మాట్లాడే విషయం ఏంటిదంటే, నిన్ను ఆశ్రయించి వారందరికీ కూడా సంతోషం కలగజేస్తావు దేవా, నువ్వు నీవే కాపాడుతావు నిన్ను ఆశ్రయించే వారిని, వారిని ఆనందంగా ఉంచుతావు, సంతోషంగా ఉంచుతావు, ఏ కొరత లేకుండా వారిని నిత్యం నీ యొక్క రెక్కల కింద కాపాడుతావు అని దావీదు దాదాపుగా 1000 సంవత్సరాల పైగా మాట్లాడిన మాట. ఇది 586 క్రీస్తు పూర్వంలో జరిగిన సందర్భం. ప్రియ దేవుని పిల్లలారా, చూశారు కదా. అందుకని ఆ యొక్క ఇజ్రాయేలీలు, ఆ యొక్క యూదులు దేవునికి వ్యతిరేకంగా ప్రవర్తించడం ద్వారా ఇజ్రాయేలీలను అష్షూరు ప్రదేశానికి బానిసలుగా పంపించాడు 722లో. 586లో మాత్రము యూదా జనాంగాన్ని నెబుకద్నెజరుకు అప్పగించడం ద్వారా అతడు కఠినంగా వారిని ఏలాడు. ప్రియ దేవుని పిల్లారా, 70 సంవత్సరాలు ఆ యొక్క ప్రాంతంలో నివసించిన తర్వాత మళ్ళీ ఆ యొక్క యూదా జనాంగాన్ని మళ్ళీ యెరూషలేము ప్రాంతానికి తీసుకుని వచ్చి మళ్ళీ యెరూషలేములో నాటడానికి దేవుడు ఆ యొక్క దయ చూపాడు. అదే విషయాన్ని మనకు యిర్మీయా గ్రంథము 29వ అధ్యాయం 10వ వచనంలో మళ్ళీ తిరిగి వస్తారు అని యిర్మీయా గారు దేవుని యొక్క ఆత్మ కలిగి ప్రవక్త గారు మాట్లాడిన మాట నెరవేరింది. ప్రియ దేవుని పిల్లలారా, ఆ యొక్క యూదా వారికి 605 ప్రాంతంలో కూడా తిరిగి మూడవసారి అటు వెళ్ళారు. తిరిగి మళ్ళీ తిరిగి వచ్చారు. వాళ్ళు యెరూషలేము ప్రాంతానికి వచ్చారు. ఎన్నవ సంవత్సరానికి వచ్చారు, ఎన్నో సంవత్సరం ఆలయం కట్టారంటే మొదట జెరుబ్బాబెలు నాయకత్వంలో మొదటిసారి తిరిగి వచ్చారు. ప్రియ దేవుని పిల్లలారా, ఆ యొక్క యూదులు రెండవసారి ఆ యొక్క ఎజ్రా ద్వారా వచ్చారు. మూడవసారి నెహెమ్యా ద్వారా వచ్చారు. అర్తహషస్త ఆజ్ఞ చొప్పున వచ్చారు. ప్రియ దేవుని పిల్లలారా, చూశారు కదా, ఈ యొక్క 3 సార్లు వారు చెరకెళ్ళిపోయారు, 3 సార్లు తిరిగి వచ్చారు. వచ్చిన తర్వాత ఆ యొక్క జెరుబ్బాబెలు నాయకత్వంలో కొంచెం పని పూర్తి కాలేదు కానీ, చర్చి ఆ యొక్క ఆలయం పూర్తి కాలేదు కానీ, ఆ యొక్క రెండవసారి వచ్చిన ఆ యొక్క ఎజ్రా ద్వారా కొంచెం పూర్తయింది, ఆరాధన అయితే నడిచింది. కానీ దానికి ఒక ప్రాకారాలు లేకపోవడం ద్వారా ఆ నెహెమ్యా మళ్ళీ మూడవసారి వచ్చి దానికి ప్రాకారాలు కట్టి ఆలయంలో సేవలు జరిగేటట్టుగా నెహెమ్యా చేశాడు. ప్రియ దేవుని పిల్లలారా, అప్పుడు జరుగుతున్న సన్నివేశం ఒకసారి మనము కళ్ళకు కట్టినట్టుగా మనం ఒకసారి చేద్దాం. 70 సంవత్సరాల చెర తర్వాత స్వదేశానికి వచ్చిన తర్వాత వారి యొక్క ఆనంద కేలి ఏ విధంగా ఉన్నదో ఒకసారి మనం మరి ఒకసారి చదువుకుందాం. గాయకులు పాటలు పాడారు. ఎవరు గాయకులు అంటే మయశేయ, ఎలియాజరు, ఉజ్జి, యోహానాను, మల్కియా, ఏలాము, ఎజేరు అను గాయకులు చాలా బిగ్గరగా పాటలు పాడారు. ప్రియ దేవుని పిల్లలారా, సంతోషంగా. ఎందుకంటే బానిసత్వం కింద ఉన్నారు 70 సంవత్సరాలు. వారికి విడుదల కలిగజేసి దేవుడు వారికి విడుదల కలిగజేశారు. వారికి మనసును మార్చి విడుదల కలిగజేశారు. ఒకానొక సమయంలో యిర్మీయా ద్వారా చెప్పిన మాట నెరవేరింది. 70 సంవత్సరాల చెర తర్వాత మళ్ళీ యూదా జనాంగాన్ని దేవుడు మళ్ళీ విడిపిస్తాడు, తీసుకొచ్చి యొక్క యెరూషలేములో నాటుతాడు దేవుడు అని యిర్మీయా చెప్పిన మాట ప్రకారంగా జరిగింది. ప్రియ దేవుని పిల్లలారా, ప్రవక్త చెప్పిన మాట జరుగుద్ది. ఆ విధంగానే వారందరూ కూడా తిరిగి వచ్చిన తర్వాత ఆలయాన్ని ఎజ్రా నాయకత్వంలో, నెహెమ్యా నాయకత్వంలో ఆలయాన్ని కట్టిన తర్వాత కొంతమంది మాత్రం ప్రియ దేవుని పిల్లలారా, కొంతమంది ముసలి వాళ్ళు ఆ యొక్క సొలొమోను కట్టిన మందిరంలో వారు సేవలు చేసిన వాళ్ళు, వారు దేవునిని ఆరాధించిన వాళ్ళు, ధూపం వేసిన వాళ్ళు, బలులు అర్పించిన వాళ్ళు ఆ బంగారు యొక్క ఆలయాన్ని చూసి ఎజ్రా గారి నాయకత్వంలో, నెహెమ్యా గారి నాయకత్వంలో కట్టిన ఏ ఆలయము ఏ పాటిది, అసలు దానికి దీనికి ఆకాశానికి భూమికి ఎంత తేడా ఉన్నదో అంత తేడా ఉన్నదని ఏడ్చారు. ప్రియ దేవుని పిల్లలారా, కానీ కొంతమంది యువకులు మాత్రము ఆ యొక్క దేవాలయాన్ని చూడని వారు, సొలొమోను దేవాలయాన్ని చూడని వారు, ఆ ప్రాంతంలో పుట్టిన వారు మాత్రము వారికి విడుదల కలిగిన తర్వాత వారు ఎంతో సంతోషించి ఆనందించారు. ప్రియ దేవుని పిల్లలారా, వారి యొక్క సంతోషము అసలు ఎంత సంతోషం అంటే అది వారు ఆనంద బాష్పాలుగా వారి కళ్ళ నుంచి ఆనంద బాష్పాలు వచ్చాయి. చెర నుంచి విడుదలైన వారికి విడుదల కలగడం ద్వారా ఎంత సంతోషం వచ్చింది, ఎంత ఆనందం వచ్చింది. వారు కేకలు వేస్తూ ఉన్నారు. ప్రియ దేవుని పిల్లలారా, వారు యొక్క యెరూషలేం ప్రాంతంలో ఆ యొక్క వారి యొక్క ఆనందం ఎంత ఎంత సంతోషంగా ఉంది అని అంటే వారు గొప్ప బలులు అర్పించారు ఆ రోజున. ఎప్పుడు కూడా ఆ యొక్క నెబుకద్నెజరు వీరిని బానిసలుగా తీసుకుపోయిన ప్రాంతంలో బలులు అర్పించలేదు. కానీ తిరిగి వారికి విడుదల కలిగజేసిన నాడు ఆ యొక్క సొలొమోను యొక్క ఆలయం కట్టిన ప్రాంతంలో వీరు రెండవ ఆలయాన్ని ఎజ్రా నెహెమ్యా కాలంలో కట్టిన ఆలయంలో బలులు అర్పించి దేవుణ్ణి స్తుతించారు, దేవుని ఘనపరిచారు, దేవుని మహిమపరిచారు. ఆనందంగా సంతోషంగా కేకలు వేశారు. ఆ కేకలు కూడా చుట్టుపక్కల ఉన్న అనేకమైన దేశాలకు వినపడ్డాయి. ప్రియ దేవుని పిల్లలారా, ఈ యొక్క దీపావళి నాడు ఏ విధంగానైతే బాంబులు కాలుస్తే శబ్దాలు ఎంత భయంకరంగా చుట్టుపక్కల ప్రాంతాలకు విస్తరించి ఏదో అక్కడ ఏదో జరుగుతూ ఉన్నదని ఏ విధంగానైతే తెలుసుకుంటారో ప్రియ దేవుని పిల్లారా, ఒక భూకంపం వచ్చినప్పుడు ఎంత మహాధ్వని వస్తుందో అలాంటి ధ్వని వారి యొక్క నోటి నుంచి వచ్చే కేకల ద్వారా వారి యొక్క సంతోషం పట్టలేక వాళ్ళు ఎగిరి గంతులు వేయచ్చు, ఎంతో ఆనందించి అక్కడ పండుగ వాతావరణం ఏర్పడ్డది ఆ యొక్క యూదా దేశంలో. ఆ యొక్క వచ్చిన వారి యొక్క భార్యలు కూడా సంతోషించినట్టుగా రాసినది. ప్రియ దేవుని పిల్లారా, ఆ దినమున వారు గొప్ప బలులు అర్పించి సంతోషించిరి, వారి భార్యలు కూడా సంతోషించిరి అని రాసింది. ప్రియ దేవుని పిల్లారా, చూశారు కదా, కుటుంబం అంతా కూడా ఆనందంగా ఉన్నాయి, కుటుంబాలన్నీ కూడా ఆనందంగా ఉన్నాయి. ఒకప్పుడు బానిసలుగా ఉండి ఒకనాడు చెరగ వెళ్ళిపోయిన వారికి విడుదల కలగడం ద్వారా ఎంత సంతోషం వచ్చింది ప్రియ దేవుని పిల్లలారా. ఇప్పుడు కొంతమంది ఆ యొక్క పావురాలను పెంచేవారు ఉంటారు. వారు యొక్క ఆ యొక్క కొన్ని వస్తువులను తయారు చేసి, కొన్ని జాలీలను తయారు చేసి, ఒక పంజరాలను తయారు చేసి ఆ యొక్క పావురాలను దాంట్లో పెట్టి పోషిస్తూ ఉంటే వాటిని పరిశీలించుకుంటూ వారు పోషించుకుంటూ ఉన్న సమయంలో ఎవరో ఒక వ్యక్తి వచ్చి ఆ యొక్క పావురాలకు విడుదల కలుగజేస్తే అవి ఎంత సంతోషంగా ఆకాశంలో ఎగురుచు చెట్ల మీద ఉంటూ ఉంటూ ఎంతో మంచిగా ఆనందంగా సంతోషంగా ఉంటాయి. ప్రియ, స్వేచ్ఛ రావడం ద్వారా ఎంత పావురాలు ఎంత ఆనందంగా ఉంటాయో వీరు కూడా ఆ యొక్క నెబుకద్నెజరు ఆ యొక్క సామ్రాజ్యం నుంచి విడుదలైన తర్వాత స్వదేశానికి వచ్చిన తర్వాత వీరు కూడా ఒక పండుగ వాతావరణం ఏర్పడి ఎంతో సంతోషంగా ఆర్తనాదాలు చేస్తున్నారు. ఆ యొక్క సంతోషంతో వారు పట్టలేక వారి యొక్క ఆనంద బాష్పాలు నేల రాలుతూ ఉన్నాయి. ప్రియ దేవుని పిల్లలు, అంత సంతోషంగా ఉంది. మహాధ్వని వచ్చింది. అసలు వీళ్ళు ఇంత సంతోషంగా ఏ రోజు కూడా కనపడలేదు కదా అని చుట్టుపక్కల ఉన్న దేశాలు వాళ్ళందరూ కూడా వీళ్ళని చూసి ఎంతో అసూయపడ్డారు. ప్రియ దేవుని పిల్లలారా, చూశారు కదా. మరి ఒక మాట మనము నేర్చుకుందాం. ఎజ్రా గ్రంథము 3వ అధ్యాయం 13వ వచనంలో ఏది సంతోష శబ్దమో ఏది దుఃఖ శబ్దమో జనులు తెలుసుకోలేకపోయిరి అని రాసింది. ప్రియ దేవుని పిల్లారా, నేను మొదటిని చెప్పాను కదా, ఆ యొక్క యెరూషలేము యొక్క మందిరము, సొలొమోను కట్టించిన మందిరం లోపల ఆ పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో వారు దాంట్లో ఆరాధించారు దేవుణ్ణి. అది బంగారు దేవాలయం. నెబుకద్నెజరు కూలగొట్టి దాంట్లో ఉన్న బంగారాన్ని అంతా తీసుకొని వెళ్ళాడు. అలాంటి ఆలయము ఎజ్రా నెహెమ్యా కట్టలేదు, అప్పుడున్నంత ఆలయం కట్టలేదు. దానికి దీనికి ఆకాశానికి భూమికి ఎంత తేడా ఉన్నదో అంత తేడా ఉన్నది ప్రియ దేవుని పిల్లారా. అందుకని వారు ఏడ్చారు ఆ రోజున. ఆ యొక్క వీళ్ళు కొంతమంది ఏమో ఏడ్చారు, కొంతమంది ఏమో సంతోషించారు. అసలు ఏది నిజంగా ఏడుస్తున్నారా, నిజంగా నవ్వుతున్నారా, నిజంగా సంతోషంగా ఉన్నారా, అసలు వాళ్ళ పరిస్థితి ఏంటిదో అని అయోమయమైన పరిస్థితులలో పడ్డారు చుట్టుపక్కల ఉన్న జనాలు. పెద్దవాళ్ళేమో ఏడుస్తున్నారు, వయసు వాళ్ళేమో వారందరూ సంతోషంగా ఉంటున్నారు. ప్రియ దేవుని పిల్లారా, జనులు తెలుసుకోలేకపోయారని రాసింది అక్కడ. ఏది సంతోషమో ఏది దుఃఖమో తెలుసుకోలేకపోయారు. అందుకని ప్రియా దేవుని జనాంగమా, మనం కూడా ఇజ్రాయేలీలాగా తిరుగుబాటు చేయకుండా, ఇజ్రాయేల్ లాగా దేవునికి అవిధేయతగా ఉండకుండా, మన మీద ఉంచిన కర్తవ్యాన్ని, మన కుటుంబంలో మన యొక్క పాత్ర ఏంటిదో తెలుసుకొని మనల్ని ఏ విధంగా దేవుడు జీవించమన్నాడు, వారు జీవించకపోవడం ద్వారా వారికి ఏ విధంగా శాపం వచ్చింది, శాపం అంతా పూర్తయిన తర్వాత వారు పూర్తి సంతోషంగా ఉన్నారంటే కొంతమంది ఉన్నారు, కొంతమంది లేరు. అలాంటి పరిస్థితులు మనకు కూడా రావద్దని దేవుడు వారికి శిక్ష వేసి అవి కూడా రాయించి ఉంచి మనకు కూడా బుద్ధి, యుగాంతమందున్న మనకు బుద్ధి కలగడానికై ఆ విషయాలన్నీ కూడా బైబిల్ గ్రంథంలో రాయించాడు. ప్రియ దేవుని పిల్లలారా, దేవుని యొక్క ఆత్మచేత అవన్నీ మాటలు కూడా దాంట్లో రాయించి దేవుడు పెట్టాడు. కనుక మనము గుడ్డివాడు గుడ్డివానికి తోవ చూపలేడు. ఎందుకంటే అన్ని తెలిసిన వాడైతేనే, మంచి చూపు కలిగిన వాడైతేనే, ఆ యొక్క కళ్ళు సరిగ్గా కనబడిన వాడైతేనే ఒక నాయకునిగా ఉండి నడిపించగలుగుతాడు. అందుకని మనలో కూడా దేవుని యొక్క ప్రేమ కలిగి, దేవుని యొక్క గుణగణాలు కలిగి, దేవుని యొక్క ఇష్టానుసారంగా మనం కూడా నడిచినట్టయితే మన పిల్లలు, మనం కూడా, మన భార్యలు కూడా సంతోషించి మంచి దేవుని ఎడల భయభక్తులు కలిగి జీవించు, ఎప్పటికి కూడా సంతోషంతో ఆనందంతో మనం గంతులు వేయచ్చు దేవునిని ఆరాధించే గొప్ప భాగ్యాన్ని మనము మన యొక్క జీవితాలలో కూడా, మనం ఉన్న ప్రదేశాలలో కూడా, మనకున్న సమయాలలో కూడా మనం ఆ విధంగా దేవుణ్ణి మహిమపరచడానికి, దేవుని అందు సంతోషించేవారిగా, ఆనందించేవారిగా ఉండడానికి అవకాశం ఉంటుంది. ప్రియ దేవుని పిల్లలారా, కీర్తనకారుడు చెప్పిన మాట ఈ రోజున నెరవేరింది. ఏమంటున్నాడంటే, నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు. ఎప్పుడు ఆశ్రయించారు? మొదట ఆశ్రయించలేదు. వారు దేవుని మీద తిరుగుబాటు చేయడం ద్వారానే దేవుడు శిక్షకు అప్పగించాడు. మళ్ళీ అక్కడ వారు దేవుణ్ణి జ్ఞాపకం చేసుకుంటే మళ్ళీ దేవుడు వారికి కనికరం చూపెట్టి వారిని విడుదల చేసేసరికి వారు వచ్చి ఆ యొక్క స్వదేశంలో ఎంతో సంతోషించి ఇల్లు కట్టుకొని, పొలాలు కొనుక్కొని, పంటలు పండించుకొని వచ్చిన ఆ పంటలలో దేవునికి ఇచ్చే దశమ భాగాలు, దేవునికి ఇచ్చే బలులు అన్నీ కూడా పండుగ వాతావరణం ఏర్పాటు చేసుకొని సంతోషించారు. ప్రియ దేవుని పిల్లారా, మనకు కూడా ఒక సంతోషం ఉన్నది. యేసుక్రీస్తు ప్రభు రెండవసారి వచ్చినప్పుడు కూడా మనం కూడా దేవుని యందు సంతోషిస్తాం, క్రీస్తునందు ఆనందించే వారిగా ఉంటాం. ప్రియ దేవుని పిల్లారా, ఆ విధంగా మనకు జరగాలి అని అంటే, అలాంటి కోరిక మనకు తీరాలంటే భూమి మీద ఈ యొక్క బ్రతికున్నప్పుడే, మన దేహంలో ఆత్మ ఉన్నప్పుడే మన యొక్క పవిత్రతను, మన యొక్క పరిశుద్ధతను, మనము మన యొక్క నీతిని కాపాడుకుంటే దేవుడు మనకు కూడా అలాంటి సంతోషాన్ని ఇస్తాడని మనం గుర్తెరగాలి. ప్రియ దేవుని పిల్లలారా, ఇంకొక మాటను మనం నేర్చుకొని ఈ యొక్క కార్యక్రమంతో మనం ముగిద్దాం. హబక్కూకు రాసిన గ్రంథంలో 3వ అధ్యాయం 18వ వచనంలో, నేను యెహోవా యందు ఆనందించెదను, నాకు రక్షణకర్తయగు దేవుని యందు సంతోషించెదను. ప్రభువగు యెహోవాయే నాకు బలం, ప్రభువగు యెహోవాయే నాకు బలం. నేను దేవుని యందు సంతోషించెదను, నేను దేవుని యందు ఆనందించెదను అంటా ఉన్నాడు హబక్కూకు గారు. హబక్కూకు గారు ఆయన ఒక వ్యవసాయదారుడు. ప్రియ దేవుని పిల్లారా, ఆయనకు అనేకమైన గొర్రెలు ఉన్నాయి, ఆయన మేకలున్నాయి, ఆయనకు అనేకమైన పొలాలున్నాయి, అనేకమైన తోటలున్నాయి. ఆయనకు ఇంకా ఎన్నో వ్యవసాయదారుడు గనక ఆయన గొడ్లల్లో శాలల్లో ఆయనకు మేకలు, గొర్రెలు మాత్రమే కాకుండా ఆయనకు అంజూరపు చెట్లు, ద్రాక్ష చెట్లు, ఒలివ చెట్లు అనేకమైన ఉన్నాయి. ప్రియ దేవుని పిల్లలారా, కోటీశ్వరుడైన ఆయన ఏమంటున్నాడంటే, ఇవన్నీ నాకు లేకున్నా నేను దేవుని అందు ఆనందిస్తా, దేవుని అందు సంతోషిస్తా, దేవుడే నాకు బలం, దేవుడే నాకు ఆశ్రయం, నా కాళ్ళను లేడి కలవాలి చేస్తాడు, నాకు దేవుడు ఉంటే సరిపోతుంది, నాకు ఈ లోకంలో ఏం లేకున్నా పర్వాలేదు అని హబక్కూకు ఎంత సంతోషంగా, ఎంత ఆనందంగా దేవుని అందు నిరీక్షణ కలిగి, దేవుని అందు భయభక్తులు కలిగి, దేవుని మీదనే ఆధారం చేసుకొని ఆయన ఈ దావీదు అన్నట్టుగా ఆయన నా కోట, నా ఆశ్రయము, నా దుర్గము అని ఏ విధంగానైతే దావీదు అన్నాడు, ఇక్కడ హబక్కూకు కూడా ఆ విధంగానే అంటున్నాడు. ప్రియ దేవుని పిల్లారా, మనం కూడా మన సమస్తమైన భారములు దేవుని మీద ఉంచి క్రీస్తు ద్వారా మనము దేవుని నుండి మనము ప్రతిఫలాలు పొందితే మనం ఎంత సంతోషంగా ఉంటాం మన జీవితంలో, మనకిచ్చిన ఆయుష్కాలంలో. ఈ విధంగా ఉండాలని నేను కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. ప్రియా దేవుని పిల్లలారా, ఈ మాటలు విన్న మీరందరూ ధన్యులు. ఒక ప్రార్థన చేసుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని మనము ముగిద్దాం. మహాపరిశుద్ధుడైన మా ప్రియా పరలోకపు తండ్రి, నీ నామమునకు లేని స్తుతులు స్తోత్రములు చెల్లించున్నాను. తండ్రి, నీ బిడ్డలకు వినిపించాలన్న వాక్యము నా హృదయంలో ఉంచిన మాటలన్నీ కూడా తెలియజేశాను. తండ్రి, వారు విడిచిపెట్టేవారుగా ఉండకుండా వాటిని వారి జీవితంలో అలవర్చుకొని తండ్రి నీ అందే ఆనందించేవారిగా, నీ అందే సంతోషించేవారిగా, క్రీస్తునందు తండ్రి మీకు కృతజ్ఞతాస్తుతులు చెప్పేవారిగా ఉండలాగున వారి జీవితంలో తండ్రి నిన్ను వెతికి నీ కుమారుడైన యేసు క్రీస్తునందు విశ్వాసం ఉంచి తండ్రి సంఘంలో తండ్రి బలంగా తండ్రి నిలబడి నిరీక్షణ గల పట్టణం గురించి రెండవ రాకడకు ఎదురు చూసే బిడ్డలుగా ఉండలాగున సహాయం చేయమని మా ప్రభువును మీ ప్రియకుమారుడగు నజరేయుడగు యేసుక్రీస్తు దివ్యనామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం మా ప్రియా పరలోకపు తండ్రి. ఆమేన్.